Hi friends, welcome back to Sameera Fashion. ఈరోజు వీడియోలో 60 సంవత్సరాలు పైబడిన వారికి బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ చూడండి, నెక్ లెంత్ వచ్చేసి చాలా తక్కువ ఉందన్నమాట, 7 ఇంచులు ఉంది. అంటే నెక్ చాలా పైకి ఉంది. అలాగే వీళ్ళకి చంక అనేది చాలా చిన్నగా ఉంది, చెస్ట్ అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇలాంటి వారికి ఏ విధంగా బ్లౌజ్ కట్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడైతే నేను 2 బ్లౌజులు అయితే కట్ చేస్తున్నానండి. ఇక్కడ నేను 2 బ్లౌజులు కట్ చేస్తానండి, అందుకనే లైనింగ్ 2 కూడా ఈ విధంగా వేసుకున్నాను. చూడండి, ఓపెన్స్ వచ్చేసి మనకి ఎదురుగా ఉండాలి, ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి. లైనింగ్ అనేది కింద వైపున చూడండి హెచ్చు తక్కువలు ఉంటాయి కాబట్టి స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. అలాగే మనకి నడుం పట్టి కోసం ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ వేయండి. తర్వాత ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ వెనకాల డాట్స్ ఉంటుంది కదా, అక్కడి వరకు ఈ విధంగా మీరు పట్టేసుకొని బ్లౌజ్ ఒక పొడవు ఎంత ఉంటుందో ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా బ్లౌజ్ పొడవును మార్కింగ్ వేసుకున్నాక నడుం లూజ్ మార్కింగ్ అయితే వేసుకోవాలి. దానికోసము సైజ్ బ్లౌజ్ తీసేసుకొని ఇక్కడ చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి ఇలా గ్యాప్ అయితే రాలేదు, వచ్చినా రాకపోయినా ఈ విధంగా ఒక ఫోల్డింగ్ వేసుకోండి. తర్వాత ఇంకొక ఫోల్డింగ్ వేస్తే మనకి నడుం లూజ్లో నాలుగో భాగం అయితే ఎంతైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ వేయండి. అలాగే ఇక్కడ చంక మార్కింగ్ ఉంటుంది కదా, చంక దగ్గర ఒక మార్కింగ్ వేయండి. తర్వాత వచ్చేసి వెనకాల నెక్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా మనకి ఈ ఒక్క ఫోల్డింగ్తోనే మనకి ఈ 3 మార్కింగ్స్ అనేవి వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నడుం దగ్గర లూజ్ మార్కింగ్ వేసుకున్నాము. అలాగే వెనకాల డాట్స్ కోసము 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోండి. మన మెథడ్లో ఎప్పుడు కూడా మనం నడుం సైజుని బట్టి చెస్ట్ మార్కింగ్ వేసుకుంటాం కదా, కానీ ఇది నెక్ పైకి ఉంది కదా, అందుకని మనము ఎప్పుడు కూడా ఇలా చంక కింది భాగం నుంచే చెస్ట్ లూజ్ అనేది కొలుచుకోవాలి. ఇలా చూసుకుంటే ఎంత వచ్చింది మనకి 19 ఇంచీలు వచ్చింది. 19 ఇంచుల్లో సగానికి టేప్ని ఫోల్డింగ్ చేసి చెస్ట్ లూజ్ మార్కింగ్ అయితే వేసుకోండి. ఓకేనా అండి, ఇలానే వేయాలన్నమాట. 60-70 సంవత్సరాల వయసు పైబడిన వారికి అందరికీ కూడా మనము చెస్ట్ లూజ్ అనేది ఇలానే వేసుకోవాలండి. మనకి నడుము సైజుని బట్టి అయితే వేసుకోకూడదు, చంక కింది నుంచే కొలుచుకోవాలి. ఇప్పుడు మనము చెస్ట్ లూజ్ వేసుకున్నాము, నడుము లూజు మొత్తం వేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ఈ వెనకాల నెక్ డీప్ని బట్టి మనమైతే ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. అయితే ఇక్కడ ఏంటి, నడుము లూజ్ వచ్చేసి 33 అనమాట. ఈ బ్లౌజ్ యొక్క నడుము లూజు ఈ సైజు వరకు నార్మల్గా అయితే 5.5 అనేది ఫుల్ షోల్డర్ అయితే వేసుకుంటాము. కానీ ఇక్కడ నెక్ అనేది పైకి ఉంది కదా, అందుకనే ఫుల్ షోల్డరు 6 ఇంచులు వేసుకోవాలి. నెక్ విడ్త్ కోసము 2.5 దాకా మార్కింగ్ అయితే వేసుకోవచ్చు. 3 ఇంచులు కూడా వేసుకోవచ్చు అండి. వీళ్ళు ఎక్కువ డీప్ వేసుకోరు కాబట్టి 2.5 తీసుకున్నాను నెక్ దగ్గర. అలాగే ఈ కింద కూడా 6 ఇంచులకే మార్కింగ్ వేసుకోండి. వేసుకొని ఈ కార్నర్లో మాత్రం 1.5 ఇంచు మార్కింగ్ వేయండి. ఎందుకంటే మనకి ఇది వచ్చేసి నెక్ ఎప్పుడైతే మనకి 6, 7, 5 ఇంచీలు అలాగే 7, 8 ఇంచీల వరకు కూడా మనము ఈ ఫుల్ షోల్డర్ అనేది 6 ఇంచీలే తీసుకోవాలి పెద్ద సైజు వరకు అయితే.
ఇప్పుడు మనకి కొలత బ్లౌజ్లోంచి చంక లూజ్ ఎంత ఉందని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ ఈ సైడ్ జాయింట్ కుట్టు వరకు చూసుకోవాలి. కరెక్ట్గా 8 ఇంచులు అయితే వచ్చిందండి. ఈ పైన ఖర్చులు విడిచిపెట్టుకోకుండా కరెక్ట్గా 8 ఇంచులు రావాలి. 8 ఇంచులు వచ్చింది, ఒక గీత ఎక్కువే వచ్చింది. వచ్చినా కూడా ఏం ప్రాబ్లం లేదు. మీరు ఒక పావించు అటు ఇటు వచ్చినా మీరు ఈ మార్కింగ్ని ఎటు కూడా జరపక్కర్లేదండి. ఒక హాఫ్ ఇంచు తేడా వస్తేనే మీరు జరపాలన్నమాట. ఓకేనా? కరెక్ట్గా అయితే ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి వెనకాల ఈ నెక్ రౌండ్ కోసం కూడా 2.5 దగ్గరికి ఇలా మార్కింగ్ వేసేసి ఇలా రౌండ్ అనేది వేసేసుకోండి. ఎందుకంటే వీళ్ళకి డీప్ అనేది అవసరం లేదు, చాలా వయసు అన్నమాట. ఇలా ఆమె ఎప్పుడు కూడా ఇలా స్ట్రైట్గా నిలబడలేరు అనమాట, ఇలా వంగుకొనే నడుస్తారు ఆవిడ. అలాంటి వారికి ఎక్కువ రౌండ్ అనేది పెట్టకూడదండి మనము. చూసారు కదా, ఇది ఎలా ఉంటే అలానే పెట్టమని చెప్పారు. అయితే ఈవిడొచ్చేసి చాలా సంవత్సరాల నుంచి నా దగ్గరే కుట్టించుకుంటారండి. నేను ఇల్లు మారి వేరే చోటుకు వచ్చినా సరే ఇక్కడికే తెచ్చిస్తారు, వాళ్ళ పిల్లల చేత పంపిస్తారనమాట. ఇలా అయితే మొత్తం కట్ చేసుకున్నాము రెండు బ్లౌజులు కూడా. తర్వాత ఇక్కడ వెనకాల డాట్స్ వేసుకుంటాం కదండి, అది నడుము లూజ్ ఎంత అయితే ఉందో దానికి సగానికి ఒక డాట్స్ వేసుకున్నాం కదా. ఇప్పుడు పొడవు అనమాట. ఈ డాట్స్ ఎంత పొడవులో పట్టాలంటే 4 ఇంచీలు అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఇంకొక పావించి ఎక్కువ వేసుకున్నా పర్లేదు, తగ్గకూడదు అనమాట. ఎందుకంటే చెప్పాను కదా, ఆవిడ వంగుకొని ఉంటారు కాబట్టి పైకి ఎత్తినట్టుగా ఉంటుంది తక్కువ డాట్స్ పడితే. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, ఒక ఫోల్డింగ్ పైన ఉంది కదా, ఇంకొక ఫోల్డింగ్ అనేది ఇలా వేసుకోవాలి. అప్పుడు మనకి 4 లేయర్స్ అనేవి వస్తాయి హ్యాండ్ కటింగ్ కోసము. తర్వాత కింద వైపు ఒక స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోండి. అలాగే ఖర్చు కోసము ఇంకొక హాఫ్ ఇంచు వేసుకోండి. తర్వాత ఈ బ్లౌజ్ ఒక హ్యాండ్ ఏ విధంగా ఉందో అలా సేమ్ అలానే పరిచేసుకొని హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేసుకోండి. అలాగే హ్యాండ్ ఒక పొడవు, ఇక్కడ చంక దగ్గర కూడా కుట్టు కనిపిస్తుంది కదా, సేమ్ యాజ్ it ఈస్గా ఈ బ్లౌజ్ యొక్క హ్యాండ్ ఏ విధంగా అయితే ఉందో అలానే మనము మార్కింగ్ అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి చూడండి, ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచు, ఎవరికైనా సరే 1.5 ఇంచు వేసుకోండి. తర్వాత ఈ హార్మల్ స్కేల్ ఉంటుంది కదా, దీంతో ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత ఇటువైపుకి తిప్పేసుకొని ఇలా మీరు షేప్ని అనేది డ్రా చేసుకోవచ్చు. అయితే బిగినర్స్ ఎవరైనా చూస్తారని నేను ఇలా చూపిస్తున్నాను, కానీ సో చేయితోనే మనం అయితే ఈజీగా మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. కొత్త వారికి ఈ షేప్ అనేది కట్ చేయడం కరెక్ట్గా రాదు అంటే మన వీడియోస్ చాలా ఉన్నాయి చూడండి, మీకు క్లారిటీగా ఉంటుంది వాటిల్లో. కానీ మీరు చాలా వాటికి ఏంటంటే ఇలా మీరు చేయితోనే అలవాటు చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మీరు ప్రతిదానికి స్కేల్తో అలవాటు అయితే చాలా ఇబ్బంది పడతారు కటింగ్ చేసినప్పుడు. ఇలా మీరు అలవాటు చేసుకోండి. హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ అయితే మీరు ఈ ఓపెన్స్ వచ్చేసి మన వైపుకు ఉండాలి.
తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ కాదండి, సాదా బ్లౌజ్ అనమాట. ఈ విధంగా మనము స్ట్రైట్గా అయితే వేసుకోవాలి. వేసుకున్నాక ఈ ఫ్రంట్లో మనము స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకొని మొత్తం ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో సేమ్ అదేలాగా మొత్తం మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసాం కదా, ఇక్కడ చంక దగ్గర చూడండి, ఈ చంక దగ్గర ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ తీసేసాక మనకి కనిపించాలి కదా. తర్వాత ఈ మార్కింగ్ వేసే చోట ఒక 3/4 ఇంచ్ అనేది లోపలికి మార్కింగ్ వేసి ఇలా కరువును అనేది తీసుకోవాలి. ఓకేనా అండి, ఇది ఫ్రంట్ పార్ట్లో చాలా ముఖ్యమైనది. తర్వాత వచ్చేసి మనకి నెక్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఒకేలాగా ఉన్నాయండి. ఇక్కడ చూడండి, కొంచెం ఇక్కడ మనం కరువు తీసుకుంటాం కదా, అంటే క్రాస్గా తీసుకుంటాము. ఆ క్రాస్ని అలాగే మనం ఖర్చు కోసం విడిచిపెట్టేసి ఈ కొలత బ్లౌజ్లోంచి నెక్ అనేది ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ కంటే ఒక హాఫ్ ఇంచే పైకి ఉందన్నమాట. ఇలా రౌండ్ షేప్ అయితే ఇచ్చేసుకోవాలి. తర్వాత చూడండి, ఇక్కడ నుంచి మనకి ఈ షేప్ బెల్ట్ జాయింట్ వరకు ఎంతైతే వస్తుందో పొడవుననేది హుక్స్ పట్టి కాజా పట్టి పొడవుని మార్కింగ్ వేసుకోండి. అలాగే ఇక్కడ షేప్ బెల్ట్ అలాగే సెంటర్లో డాట్స్ పడతాము పైపింగ్ వేయడం కోసము. మొత్తానికి 1.5 ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేయండి. తర్వాత ఈ సైడ్ జాయింట్ వైపు ఉంటుంది కదండి, ఇక్కడ చూడండి చూపిస్తున్నాను. ఈ చంక కుట్ల దగ్గర నుంచి ఈ షేప్ బెల్ట్ కుట్ల వరకు కూడా పైన ఖర్చు కోసం విడిచిపెట్టేసి ఈ విధంగా మనకి షేప్ బెల్ట్ కుట్టు దగ్గరికి ఒక మార్కింగ్ వేయండి. అలాగే హాఫ్ ఇంచు కిందకి మార్కింగ్ వేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవును అనేది మార్కింగ్ వేసుకోవడం కోసము చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పట్టేసుకోండి. ఇక్కడ ఈ కుట్టు దగ్గరికి ఇలా పట్టుకోండి. ఇలా పట్టేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం విడిచిపెట్టేసి ఇక్కడ నుంచి మనము ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ కింద చూడండి, నేను షేప్ బెల్ట్ ఫోల్డింగ్ చేసి పట్టున్నాను. ఓకేనా, ఇక్కడికి ఒక మార్కింగ్ వేసి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసుకోండి ఖర్చు కోసము. ఇలా మనం షేప్ బెల్ట్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసే మనము ఈ విధంగా పట్టుకోవాలండి, లేదంటే మనం ఎంత లాగితే అంతవరకు సాగుతూనే ఉంటుంది. ఇక్కడ నుంచి 2.5, ఇక్కడ నుంచి 2.5 ఇలా మార్కింగ్ వేసేసి ఈ మూడు మార్కింగ్ని కూడా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనకి హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది కదండి, అలా గ్యాప్ రాకూడదంటే చూడండి ఇక్కడ వచ్చేసి ఒక 3/4 ఇంచు వరకు ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసుకోండి. ఓకేనా, ఈ విధంగా అయితే మార్కింగ్ వేసి మనం కట్ చేసుకోవాలండి. పెద్ద వయసు వారికి ఈ విధంగా అయితే కట్ చేసుకుంటే చాలా బాగా సెట్ అవుతుందండి. ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ అనేది ఇప్పుడు నేను కొలత కోసం యూస్ చేసిన బ్లౌజ్ అనేది నేను కట్ చేసి కుట్టిందే అనమాట. అదే కొలత కోసం ఇచ్చారు కాబట్టి నేను యాజ్ డీస్గా బ్లౌజ్ ఏ విధంగా అయితే ఉందో మొత్తం కూడా అదే మార్కింగ్ వేసి నేను కట్ చేశాను అనమాట. మనం కుట్టింది కాకపోయినా సరే వేరే వాళ్ళదైనా సరే కరెక్ట్గా ఉంది కొలత బ్లౌజ్ అన్నప్పుడు మనము ఇదే విధానాన్ని ఫాలో అయిపోవాలండి. అప్పుడు సేమ్ ఎలా అయితే ఆ బ్లౌజ్ ఉందో అలానే వచ్చేస్తుంది. లేదు కరెక్ట్గా లేని బ్లౌజ్ ఇచ్చారు అంటే మాత్రం మనకి టేప్ కొలతలతో నడుము లూజుని బట్టి ఫాలో అయిపోతే చక్కగా వచ్చేస్తుంది బ్లౌజ్ కటింగ్ అనేది. మీకు చూపించినవి ఈ రెండు బ్లౌజులేనండి. ఈవిడివి ఇంకా 4-5 బ్లౌజులు అయితే ఉన్నాయి. మొత్తం కూడా నేను ఇదే ఫాలో అవుతూ కట్ చేసి స్టిచ్ చేసి ఇస్తాను. ఆవిడికి చాలా బాగా సెట్ అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.